విశ్వాస పరిమాణం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసములో మనము దినదినము ఎదుగుతూనే ఉండాలి. ఇది ఏదో నేను ఎదిగిపోయాను చాలా మంది అంటారు. ఏమండి, సేవకులు కానీ విశ్వాసులు కానీ, నేను సీనియర్ విశ్వాసం అంటే నేను అప్పుడే బాప్తిసం తీసుకుని ముప్పై సంవత్సరాలు అయింది, నలభై సంవత్సరాలు అయింది, యాభై సంవత్సరాలు అయింది అంటారు. నువ్వు ఎన్ని సంవత్సరాలు అయ్యి బాప్తిసం తీసుకుంటే ఎవడికి కావాలి? లేకపోతే ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు సేవ చేస్తే ఎవడికి కావాలి? దేవునిలో, దేవుని పరిశుద్ధతలో, దేవుని ఆత్మలో, దేవుని కృపలో, దేవుని జ్ఞానములో నీ ఎదుగుదల ఎంత? భూమి మీద ప్రతిదానికి ఒక కొలత ఉంటది. నువ్వు ఆస్తిపరుడు అని చెప్పాలి అంటే నీకు ఏమి కలిగి ఉన్నాయో మనం చెప్పగలగాలి. నాకు ఇన్ని ఎకరాల పొలం ఉందండి, నా దగ్గర ఇంత డబ్బు ఉందండి, ఎంత బంగారం ఉందండి, ఎన్ని వజ్రాలు ఉన్నాయండి, ఎన్ని వైడూర్యాలు ఉన్నాయండి, నేను ధనవంతుడనండి. మరి నువ్వు క్రీస్తులో ధనవంతుడు అయితే, నువ్వు క్రీస్తులో ధనవంతుడు అయితే నువ్వు ఏమి కలిగి ఉన్నావు? నీ విశ్వాస పరిమాణం ఎంత? దేవుడు నీకు అనుగ్రహించిన కృప యొక్క పరిమాణం ఎంత? దేవుడు నీకు అనుగ్రహించిన ఆ వరము యొక్క పరిమాణము ఎంత? దేవుని ప్రేమలో నీ అభివృద్ధి ఎంత? విశ్వాసంలో నీ అభివృద్ధి ఎంత? పరిశుద్ధతలో నీ లోతు ఎంత? వినండి వినండి, ఇవన్నీ కూడా నేను సీనియర్ని అని చెప్పుకునేటువంటి ఎవడైనా సరే, వాడు విశ్వాసి కావచ్చు, వాడు సేవకుడు కావచ్చు, ఎవడైనా సరే దేవునిలో నీకు కలిగిన ఆధిక్యతలు ఏంటి? నువ్వు బయటికి చెప్పుకోవడం కాదు. మనలాంటి వాళ్ళ దగ్గర చెప్తే మనకేం తెలుస్తుంది? నిజమే, అయ్యగారు అప్పుడే నలభై సంవత్సరాలు సేవ చేస్తున్నాడంట, బైబిల్ అంతా తిరగేసేసాడంట, బోలు సార్లు చదివేసాడంట బైబిల్. ఈయన పాపం తెల్లారు లేచిన కాడి నుంచి అని మనము నమ్ముతాం, మనం గొప్పగా భావిస్తాం. కానీ నువ్వు ఎన్నిసార్లు బైబిల్ చదివినా, నీకు ఎంత సీనియారిటీ ఉన్నా కూడా దేవుడు నిన్ను చూసినప్పుడు నీలో ఉన్న క్వాలిటీస్ ఏంటి?